ఈనాటి మన చర్చకు ఆధారం మ్మ్, దశోపనిషత్ సారం. ఉపనిషత్తులు మనం చూస్తున్న ఈ ప్రపంచం, అంటే ఈ జగత్తు గురించి, అలాగే నేను అని మనం అనుకునే మన ఉనికి, అంటే జీవుడు, ఆ, వీటి గురించి ఏం చెబుతున్నాయో కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
అవును, ఇది చాలా అంటే చాలా కీలకమైన ప్రశ్న అనిపిస్తుంది. మనం రోజూ అనుభవించే ఈ ప్రపంచం, మన వ్యక్తిగత ఉనికి, ఇవి ఇవి నిజమా? లేక ఉపనిషత్తులు చెప్పినట్టు ఇదంతా కేవలం ఒక భ్రమ, ఒక మాయ వలన ఏర్పడిన తోత్రం మాత్రమేనా? అంటే వీటికసలు ఉనికి లేదా? లేక ఏదైనా ఒక ఒక రకమైన వాస్తవికత ఉందా? దీనిమీదే మన ఈరోజు చర్చ.
ఆ, సరిగ్గా చెప్పారు. ఈ చర్చలో నా వాదనేమిటంటే, ఉపనిషత్తుల యొక్క ప్రధాన సందేశం, వాటి సారాంశం, ఈ జగత్తు అంతిమంగా నిజం కాదు, అంటే మిథ్య అని, మార్పులేని ఏకైక సత్యం పరబ్రహ్మమేనని నొక్కి చెప్పడం. దీన్నే అద్వైతమంటారు కదా?
హ్మ్. నా వాదన వచ్చి కొంచెం భిన్నంగా ఉంటుంది. బ్రహ్మమే అంతిమ సత్యం అనే విషయంలో నాకు ఎలాంటి సందేహం లేదు, అది ఒప్పుకుంటాను. కాని ఉపనిషత్తులు మనం జీవిస్తున్న ఈ ప్రపంచానికి, మన అనుభవాలకు ఒక రకమైన ఆచరణాత్మక లేదా సాపేక్ష వాస్తవికత, దీన్నే వ్యవహారిక సత్యమంటారు, దానిని కూడా ఇస్తున్నాయని, దాన్ని పూర్తిగా కొట్టిపారేలేమని నేను వాదిస్తాను. ఈ వ్యవహారిక స్థాయిని అర్థం చేసుకోవటం కూడా మ్మ్, చాలా ముఖ్యమనిపిస్తుంది.
మంచిది. సరే, నా వాదనను మొదలు పెడతాను. చూడండి, ఉపనిషత్తులు పదే పదే చెప్పే అతి ముఖ్యమైన, అంటే ఒక రకంగా విప్లవాత్మకమైన ఆలోచనేమిటంటే, మనం సత్యమని బలంగా నమ్మే ఈ కంటికి కనిపించే పేరు రూపమున్న ప్రపంచముంది కదా, ఇది అంతిమ విశ్లేషణలో కేవలం ఒక తాత్కాలిక రూపమనమాట. అసలు శాశ్వతమైన సత్యం దాని వెనక ఉన్న ఆ ఏకైక చైతన్యమే, అదే బ్రహ్మం. అందుకే బ్రహ్మః సత్యం జగన్మిథ్య అనే మాట అంత ప్రసిద్ధి చెందింది. అంటే బ్రహ్మమే సత్యం, జగత్తు మిథ్య అని.
అయితే ఇక్కడ మిథ్యా అంటే పూర్తిగా శూన్యం, ఏమీ లేదు అని మీ ఉద్దేశమా?
ఆ మంచి ప్రశ్నడిగారు. మిథ్యా అంటే అసలు లేనిది, అంటే శూన్యం అని కాదు. దానికి ఒక ఉదాహరణ చెప్తారు కదా, ఎలాగైతే చీకటిలో తాడును చూసి పాము అని భ్రమపడతామో అలా అనమాట. అక్కడ పాము నిజంగా లేదు, కాని పూర్తిగా శూన్యం కాదు, ఎందుకంటే తాడుంది. అలాగే ఈ జగత్తు అనేది బ్రహ్మంపై ఆధారపడి కనిపిస్తున్న ఒక భ్రమ. ఇది మన అజ్ఞానం, అంటే అవిద్య వల్ల కలుగుతుంది. ఈ అవిద్య అనే తెర అది వచ్చి అసలు సత్యమైన బ్రహ్మాన్ని కప్పేసి ఈ అనేకత్వంతో కూడిన ప్రపంచాన్ని మనకు చూపిస్తుంది.
అందుకే మాయామాత్రమిదం ద్వైతం అంటారు. అంటే ఈ ద్వైతం, ఈ భేదమంతా మాయమాత్రమే అని. ఈ భ్రమను తొలగించుకోవడమే జ్ఞానం. ఆ జ్ఞానం ద్వారానే మనం దుఃఖాల నుండి, ఈ జననమరణ చక్రం నుండి బయటపడతాం. అదే మోక్షం. నాణ్యః పంథా విద్యతే అయనాయ అంటే జ్ఞానమార్గం తప్ప మోక్షానికి వేరే దారి లేదని ఉపనిషత్తులు చాలా స్పష్టంగా చెప్తున్నాయి. కేవలం కర్మలు చేయడం వల్ల, అంటే యజ్ఞయాగాదులు చేయడం వల్ల ఈ జ్ఞానం రాదు. నాస్తి అకృతః కృతేన అని ముండకోపనిషత్తు చెబుతుంది. అంటే మనం చేసే కర్మల వల్ల శాశ్వతమైన మోక్షం లభించదు అని దానర్థం.
మీరు చెప్పింది అద్వైత సిద్ధాంతంలోని కీలక అంశమే, నిజమే. కాని నా ప్రశ్న ఏమిటంటే, ఉపనిషత్తులు కేవలం ఈ ప్రపంచం మిథ్య అని చెప్పి వదిలేశాయా? లేక ఈ మిథ్యలాంటి ప్రపంచంలో జీవిస్తున్న మనకు ఆ, ఏదైనా మార్గం చూపించాయా?
తప్పకుండా చూపించాయి. మన అనుభవాలనే విశ్లేషించమన్నాయి. ఉదాహరణకు మనకు మూడు స్థితులున్నాయి కదా: మెలకువ, జాగ్రత్, కల, స్వప్న, గాఢనిద్ర, సుషుప్తి. ఈ మూడింటినీ గమనిస్తే మెలకువలో ఈ ప్రపంచం కనిపిస్తుంది, కలలో ఇంకో రకమైన ప్రపంచం కనిపిస్తుంది, గాఢనిద్రలో ఏమీ కనిపించదు. కాని ఈ మూడు స్థితులు వస్తున్నాయి, పోతున్నాయి, ఇవి శాశ్వతం కాదు. కాని ఈ మూడింటినీ చూస్తున్న సాక్షి అయిన చైతన్యం మాత్రం మారకుండా అలాగే ఉంది. అదే మన నిజస్వరూపం, అదే ఆత్మ, అదే బ్రహ్మం. కఠోపనిషత్తు చెప్పినట్లు ఈ నిత్యమైన ఆత్మను తెలుసుకున్నవాడు దుఃఖించడు. బృహదారణ్యక ఉపనిషత్తు అయితే ఇంకా స్పష్టంగా నతుతద్వితీయం అస్తి అంటుంది. అంటే ఆ బ్రహ్మం కంటే వేరైన రెండో వస్తువు ఏదీ లేదు అని. కాబట్టి అంతిమ దృష్టిలో చూసినప్పుడు ఈ జగత్తు, నేను అనుకునే ఈ జీవభావన కూడా ఆ బ్రహ్మంలో భాగమే, విడిగా వాటికి సత్యత్వం అంటే నిజమైన ఉనికి లేదు.
మీరు చెప్పిన అద్వైత సారాన్ని నేను కాదనడం లేదు. అవును, బ్రహ్మమే అంతిమ సత్యం. కాని ఉపనిషత్తులను ఇంకో కోణం నుంచి కూడా చూడాలి అనిపిస్తుంది. అవి ఈ అనుభవ ప్రపంచాన్ని పూర్తిగా పనికిరానిదిగా, కేవలం వట్టి భ్రాంతిగా కొట్టివేయడం లేదు. ఉదాహరణకు ఈశావాస్యోపనిషత్తు చూడండి. మొదట్లోనే ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ అంటోంది. అంటే ఈ కదిలే ప్రపంచంలో ఏది ఉన్నదో అదంతా ఈశ్వరునిచే నిండి ఉంది అని కదా దాని అర్థం. ఇక్కడ జగత్ అనే పదం వాడారు. అంటే దాని ఉనికిని గుర్తించి దానిని ఈశ్వరునితో ముడిపెట్టి చూడమంటున్నారు. అది పూర్తిగా లేనిదైతే అది ఈశ్వరునితో నిండి ఉండటమెలా సాధ్యం చెప్పండి?
అలాగని జగత్తు వాస్తవమని చెప్పినట్టు కాదేమో. జగత్తులో ఉంటూ దాని ద్వారానే ఈశ్వరుణ్ణి చూడమని చెప్పడం దాని ఉద్దేశం కావచ్చుగదా. అంతా ఈశ్వరుడే అయితే ఇక జగత్తుకు ప్రత్యేక ఉనికెక్కడుంటుంది చెప్పండి?
ఆ అక్కడే నా వాదన వస్తోంది. ఉపనిషత్తులు బోధించే పద్ధతిని మనం కొంచెం గమనించాలి. వాళ్ళు వచ్చి మొదట మనకు తెలిసిన విషయాలు, అంటే జగత్తు, కర్మ, జీవుడు, దేవుడు లాంటివి, వాటి గురించి మాట్లాడి వాటి ద్వారా మనకు తెలియని పరమసత్యం వైపు నడిపిస్తారు. దీన్నే అధ్యారోప అపవాద పద్ధతి అంటారు. అంటే మొదట జగత్తు వంటి వాటిని ఉన్నట్లుగా అంగీకరించి అది అధ్యారోప, ఆ తర్వాత అది కేవలం బ్రహ్మంపై తోచిన భ్రమ మాత్రమే అని నిరాకరిస్తారు. ఇది అపవాద. ఈ పద్ధతిలోనే మొదట వ్యవహారిక సత్యాన్ని గుర్తించి దాని ఆధారంగానే పారమార్థిక సత్యానికి దారి చూపుతున్నారు కదా. ఇంకా చూడండి, ముండకోపనిషత్తులోని ద్వాసుపర్ణ కథ ఉంది కదా. రెండు పక్షులు ఒకే చెట్టుమీద ఉంటాయి. ఒకటి అంటే జీవాత్మ కర్మఫలాలను తింటూ సుఖదుఖాలను అనుభవిస్తుంది, శోకిస్తుంది. రెండోది పరమాత్మ ఏమీ తినకుండా కేవలం సాక్షిగా చూస్తూ ఉంటుంది. చివరకు మొదటి పక్షి రెండో పక్షిని చూసి దాని గొప్పతనాన్ని తెలుసుకుని శోకాన్ని వీడుతుంది. ఇక్కడ జీవుడు కర్మఫలాలను అనుభవించడం, శోకించడం ఇవన్నీ కేవలం భ్రమైతే ఇంత వివరంగా ఎందుకు వర్ణించాలి చెప్పండి? జీవుని అనుభవం పూర్తిగా అసత్యమైతే ఈ కథకు అర్థమేముంది?
ఆ కథ యొక్క అంతరార్థం కూడా జీవుడు పరమాత్మల మధ్య ఉన్న భేదం అంతిమంగా నిజం కాదని చెప్పడమే కదా. జీవుడు తన నిజస్వరూపాన్ని, అంటే ఆ సాక్షి అయిన పరమాత్మను తెలుసుకుని శోకాన్ని వీడుతాడు. అంటే భేదమనేది జ్ఞానం కలిగే వరకు మాత్రమే ఉంటుంది.
నిజమే, అంతిమంగా భేదం లేదు, ఒప్పుకుంటాను. కాని జ్ఞానం కలిగే వరకు జీవుడికి ఆ అనుభవాలున్నాయి. వాటిని ఉపనిషత్తులు గుర్తించాయి. ఇక చూడండి, తత్వం అసి అంటే నీవే అది బ్రహ్మం అనే గొప్ప వాక్యం. ఇది ఎవరికి చెప్పబడుతోంది? భ్రాంతిలో ఉండి తనను తాను వేరుగా, పరిమితంగా భావించుకుంటున్న జీవుడికే కదా. అంటే ఉపదేశం చేసేటప్పుడే జీవుని యొక్క ప్రస్తుత అంటే వ్యవహారిక స్థితిని అంగీకరిస్తున్నారు. పూర్తిగా లేనిదానికి ఉపదేశం ఎలా చేస్తారు? అది సాధ్యం కాదు కదా. కాబట్టి ఈ జీవభావనకు, ఈ ప్రపంచానికి ఒక ఆచరణాత్మక అంటే వ్యవహారిక వాస్తవికత ఉందని, దాని ద్వారానే మనం అంతిమ పారమార్థిక సత్యాన్ని చేరుకోవాలని ఉపనిషత్తులు సూచిస్తున్నాయని నేను భావిస్తున్నాను.
సరే, మీరు మాయా అవిద్య గురించి ప్రస్తావించారు కదా. వాటి స్వభావమేమిటి, వాటికి కారణమేమిటి అని అడుగుతున్నారు. ఉపనిషత్తుల దృష్టిలో చూస్తే మాయా అనేది బ్రహ్మం కంటే వేరుగా సొంతంగా ఉన్న శక్తి కాదు. శ్వేతాశ్వతర ఉపనిషత్తు మాయాంతు ప్రకృతిం విద్యాన్ మాయినంతు మహేశ్వరన్ అంటుంది. అంటే మాయను ప్రకృతిగా, మాయను ప్రయోగించేవాడిని మహేశ్వరునిగా తెలుసుకోమని. కాని జాగ్రత్తగా ఆలోచిస్తే ఆ మాయ కూడా బ్రహ్మం మీద ఆధారపడిందే తప్ప దానికి సొంత ఉనికి లేదు. అది కేవలం మన అజ్ఞానం వల్ల కలిగే ఒక ఒక దృష్టి, ఒక ఎపియరెన్స్ అనమాట.
ఎప్పుడైతే జ్ఞానం కలుగుతుందో, రెండో వస్తువు లేదు అనే సత్యం తెలిసిపోగానే, తాడు జ్ఞానం కలగగానే పాము భ్రాంతి పోయినట్లు మాయ కూడా మాయమైపోతుంది. ఇక దానికి కారణమేమిటి అని అడగడంలో కూడా అర్థం లేదనిపిస్తుంది. ఎందుకంటే ఈ కార్యకారణ సంబంధాలు కూడా ఈ మాయా ప్రపంచంలో భాగమే. అసలు వాస్తవంగా లేని దానికి కారణం వెతకడం ఎలా? ఇది గొడ్రాలి కొడుకు ఎలా పుట్టాడని అడగడం లాంటిదే. మాయకు అజ్ఞానమే కారణమని చెప్పినా ఆ అజ్ఞానం కూడా అంతిమ సత్యం కాదు కదా? జ్ఞానం ఉజ్ఞానం, మాయా, అజ్ఞానం, కారణం ఇవన్నీ అసత్యమని తేలిపోతాయి.
హ్మ్, ఇక్కడే నా విభేదమొస్తుంది. మాయను కేవలం లేనిది అనడం లేదా కేవలం అపియరెన్స్ అని కొట్టిపారేయడం అంత సులభం కాదు అనిపిస్తుంది. కొన్ని చోట్ల ఉపనిషత్తులు మాయను బ్రహ్మం యొక్క శక్తిగా వర్ణించాయి, ఈ ప్రపంచ సృష్టికి కారణంగా చెప్పాయి. మన దశోపనిషత్సారంలోనే తాం ఆత్మనో మాయాం శక్తిం ఇతి వా వ్యవహరింతురు అనుంది. అంటే దానిని, ఆ మాయను ఆత్మ యొక్క మాయా అనిగాని శక్తి అనిగాని పిలుస్తారు అని. అది పూర్తిగా అసత్యమైతే దాన్ని శక్తి అని ఎందుకు వర్ణించాలి? అలాగే ఉపనిషత్తులు సర్వం ఖల్విదం బ్రహ్మ అంటాయి కదా, అంటే ఈ కనిపించేదంతా నిశ్చయంగా బ్రహ్మమే అని. ఈ సర్వం అంటే ఇదంతా దేన్ని సూచిస్తుంది? పూర్తిగా లేనిదాన్నా, లేక బ్రహ్మంపై ఆధారపడి పేరు రూపాలతో కనిపిస్తున్న మన అనుభవంలో ఉన్న ప్రపంచాన్నా? నా ఉద్దేశంలో ఈ ప్రపంచానికి బ్రహ్మంపై ఆధారపడిన ఒక సాపేక్షమైన వాస్తవికత, అంటే వ్యవహారిక సత్యం ఉంది. జ్ఞానం కలిగాక అది మిథ్యా అని తెలిసినా, జ్ఞానం కలగడానికి ముందు అది మన అనుభవంలో సత్యమే. ఇక కారణం విషయానికొస్తే, మాయకు అజ్ఞానమే కారణమని మూలగ్రంథంలో స్పష్టంగా ఉంది కదా. ఆ అజ్ఞానం అంతిమంగా లేకపోవచ్చు, కానీ ఆచరణలో అది మనల్ని బంధిస్తోంది. ఆ ఆచరణాత్మక కారణాన్ని గుర్తించకుండా నేరుగా అంతిమ దృష్టితో కారణమే లేదు అంటే సమస్యను పరిష్కరించినట్లు కాదు, దాన్ని దాటవేసినట్లవుతుంది కదా.
సరే, జగత్తు, మాయల గురించి మన అభిప్రాయాలు వేరుగా ఉన్నాయి. ఇక జీవుడు విషయానికొద్దాం. మీరన్నట్లు జీవుడు కర్మఫలాలు అనుభవిస్తున్నాడు, సుఖదుఖాలు పడుతున్నాడు. కాని ఇదంతా ఎందుకు జరుగుతోంది? ఉపనిషత్తుల ప్రకారం చూస్తే జీవుడు అంటే త్వం పదానికి లక్ష్యార్థం, అసలర్థం నిజానికి బ్రహ్మమే. తత్పదానికి లక్ష్యార్థం. తత్వం అసి వాక్యం ఇదే చెబుతోంది. మరి ఈ భేదమెందుకు కనిపిస్తోంది? ఎందుకంటే శరీరం, మనసు, ఇంద్రియాలు, బుద్ధి వీటిని ఉపాధులు అంటారు. మనం పొరపాటున ఈ ఉపాధులే నేను అనుకోవడం వల్ల, అంటే తాదాత్మ్యం చెందడం వల్ల జీవుడు తనను తాను వేరుగా, చిన్నవాడిగా, కర్మలు చేసేవాడిగా కర్త, ఫలితాలు అనుభవించేవాడిగా భోక్త భావిస్తున్నాడు.
అందుకే మన మూడు అవస్థల విశ్లేషణ చాలా ముఖ్యం. మెలకువ, కల, నిద్ర అనేవి వస్తూ పోతూ ఉంటాయి, వాటిలోని అనుభవాలు మారుతుంటాయి. కాని వీటన్నిటినీ చూసే సాక్షి చైతన్యం అదే తురీయం, అది మాత్రం మారదు. అదే మన నిజస్వరూపం. మీరు చెప్పిన ద్వా సుపర్ణా కథలో కూడా ఫలాలు తినే పక్షి అంటే జీవుడు, చివరకు తినకుండా చూసే పక్షి అంటే పరమాత్మతో తన ఐక్యాన్ని తెలుసుకుని దుఃఖాన్ని పోగొట్టుకుంటుంది కదా. అంటే జీవుడి అనుభవాలు ఉపాధి ఉన్నంతవరకే వాస్తవంగా అనిపిస్తాయి, కాని జ్ఞానదృష్టిలో అవన్నీ ఒక కలలాంటివే.
జీవుడు అంతిమంగా బ్రహ్మమే అనేదాన్ని నేను కాదండం లేదు. కాని ఆ అంతిమ సత్యం తెలియకముందు జీవుడు పడుతున్న బాధలు, అనుభవాలు అవి నిజం కావా? పిప్పలం స్వాద్వత్తి అంటే కర్మఫలమైన తీయటి పండును తింటుంది అని, శోచతి ముహ్యమానః అంటే మోహంలో పడి శోకిస్తున్నాడు అని ఉపనిషత్తులు చాలా స్పష్టంగా వర్ణిస్తున్నాయి కదా. ఇవి జీవుడి ఆచరణాత్మక ఉనికిని, అతని అనుభవాలను సూచిస్తున్నాయి. ఇవి కేవలం భ్రమ అని ఎలా కొట్టిపారేయగలం? ఆ జీవుడికవి అత్యంత వాస్తవమైన అనుభవాలు. తత్వమసి అనే ఉపదేశం ఎవరికి చేస్తున్నారు? ఆ శోకమోహాల్లో, అజ్ఞానంలో ఉన్న జీవుడికే కదా. అంటే ఉపదేశం చేసే ప్రక్రియలోనే జీవభావన యొక్క ఆచరణాత్మక ఉనికిని గురువు, శాస్త్రం అంగీకరిస్తున్నాయి. జీవుడు తనను తాను శరీరంగా భావించడం భ్రాంతి కావచ్చు, కాని ఆ భ్రాంతిలో ఉన్న జీవుడు అనే ఒక వ్యక్తి, ఒక ఎంటిటీ ఆచరణాత్మకంగా ఉన్నాడు. అతన్ని గుర్తించి అతనికి జ్ఞానోపదేశం చేయడం ద్వారానే అతను తన నిజస్వరూపాన్ని తెలుసుకోగలడు. కాబట్టి వ్యవహారికంగా ఉన్న జీవభావనను కేవలం లేదు అనడం కంటే అది అధిగమించాల్సిన ఒక స్థితి అని చెప్పడం సరైన అవగాహన అని అనిపిస్తుంది.
మరి ఈ వాదనలన్నిటికీ ఆధారమేమిటి? మనం దేనిని నమ్మాలి? మన కంటికి కనిపించే అనుభవాన్నా లేక శాస్త్రం చెప్పే మాటను? ఉపనిషత్తులు ఈ జ్ఞానమార్గాల గురించి, అంటే ప్రమాణాల గురించి ఏం చెబుతున్నాయో చూద్దాం. అంతిమ సత్యమైన ఆత్మ లేదా బ్రహ్మం అది మన ఇంద్రియాలకు అందదని, మనస్సుతో కూడా పూర్తిగా గ్రహించలేమని ఉపనిషత్తులు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. తైత్తిరీయ ఉపనిషత్తు మాటల్లో యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా, అంటే మనస్సుతో సహా మాటలు కూడా దేనిని పొందలేక వెనక్కి తిరిగి వస్తాయో అదే బ్రహ్మం అని. మన కంటికి కనిపించేది అంటే ప్రత్యక్ష ప్రమాణం, మనం తర్కించేది అంటే అనుమాన ప్రమాణం. ఇవన్నీ ఈ వ్యవహారిక ప్రపంచానికి సంబంధించినవే. వీటితో అంతిమ సత్యాన్ని కొలవలేము. పైగా ఈ భేదదృష్టియే, అంటే నేను వేరు, ప్రపంచం వేరు, దేవుడు వేరు అనుకోవడమే భయానికి, సంసార బంధానికి కారణమని కూడా అదే ఉపనిషత్తు హెచ్చరిస్తోంది.
యదాహ్యైవైష ఏతస్మిన్ ఉదరమంతరం కురుతే అత తస్య భయం భవతి. ఎప్పుడైతే జీవుడు ఈ బ్రహ్మంలో కొంచెం భేదం చూస్తాడో అప్పుడతనికి భయం కలుగుతుంది అని. కాబట్టి మనం నమ్మే ఈ ప్రత్యక్ష అనుభవం, ఈ భేదభావన అంతిమ సత్యాన్ని తెలుసుకోవటానికి సరిపోవు. కొన్ని ఉపనిషత్తులైతే జాగ్రత్, స్వప్న అవస్థలు రెండూ కూడా అంతిమ దృష్టిలో కలలాంటివేనని కూడా సూచిస్తాయి, త్రయః స్వప్నాః అని చెప్పడం ద్వారా. కాబట్టి మన అనుభవం కంటే గురువుల ద్వారా విన్న ఉపనిషత్తుల వాక్యాలు, అదే శృతి ప్రమాణం, వాటిపై మననం చేయడం ద్వారా కలిగే ప్రత్యక్ష అనుభూతి అంటే అపరోక్షానుభూతి మాత్రమే అంతిమ సత్యానికి అసలైన దారి.
ఆ ఇక్కడే నా అభిప్రాయం కొంచెం భిన్నంగా ఉంది. ఉపనిషత్తులు కేవలం గుడ్డిగా నమ్మమని చెప్పడం లేదని నేను భావిస్తున్నాను. అవి సత్యాన్ని తెలుసుకోవడానికి శృతి అంటే వేదం మాటతో పాటు యుక్తి అంటే తర్కం, ఆలోచన మరియు అనుభవాన్ని కూడా ముఖ్యమైన ప్రమాణాలుగా పరిగణిస్తున్నాయనిపిస్తోంది. మన దశోపనిషత్ సారంలోనే శృతి అనుభవైః సిద్ధం అంటే శృతి మరియు అనుభవాల ద్వారా నిరూపించబడింది అని, సార్వత్రిక అనుభవం అంటే అందరికీ ఉండే అనుభవం అని ప్రస్తావనలున్నాయి కదా. మనం రోజూ అనుభవించే ఈ ప్రపంచం, నేనున్నాను అంటే అహం అస్మి అనే మన ఉనికి అనుభవం, ఇది అందరికీ ఉంది, ఎవరూ కాదనలేనిది. దీనిని పూర్తిగా మిథ్యా, కలలాంటిదని ఎలా అనగలం? అవును, అంతిమ సత్యం ఇంద్రియాలకు మనసుకు పూర్తిగా అందకపోవచ్చు, నిజమే. కాని ఆ సత్యాన్ని గ్రహించాల్సింది ఈ ఇంద్రియాలు మనసున్న జీవుడే కదా. బ్రహ్మజ్ఞానమనేది ఈ అనుభవ ప్రపంచంలో ఉంటూనే గురువు, శాస్త్రం సహాయంతో సాధించాల్సిన విషయం. అది మన అనుభవాన్ని దాటి వెళ్ళమని చెబుతోంది, కాని మన అనుభవాన్ని పూర్తిగా నిరాకరించదు. ఆలోచించండి. కల నుండి మేల్కొన్న వాడికి కల నిజం కాదని తెలిసినా కలలో అనుభవించిన భయం కాని ఆనందం కాని అప్పుడతనికి నిజంగానే అనిపించాయి కదా. అలాగే ఈ ఆచరణాత్మక ప్రపంచం జీవుడి అనుభవాలు జ్ఞానం కలిగేంతవరకు వాస్తవంగానే ఉంటాయి. ఆ అనుభవాలను విశ్లేషించడం ద్వారా, వాటి వెనుక ఉన్న అసలు సత్యాన్ని వెతకడం ద్వారానే జ్ఞానం వస్తుంది. కాబట్టి అనుభవాన్ని పూర్తిగా పక్కన పెట్టడం ఉపనిషత్తుల ఉద్దేశం కాదని నా అభిప్రాయం.
సరే, ముగింపుగా నా వాదనను మరోసారి స్పష్టం చేస్తాను. ఉపనిషత్తుల యొక్క అంతిమ లక్ష్యం, వాటి పరమ తాత్పర్యం ఒకటే, అద్వితీయమైన అంటే రెండవది లేని బ్రహ్మమే ఏకైక సత్యమని నిరూపించడం. ఈ అత్యున్నత అంటే పారమార్థిక దృష్టితో చూసినప్పుడు మన అనుభవంలో కనిపించే పేరు, రూపాలు ఉన్న జగత్తు, అలాగే నేను చేస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను అనే భావనతో కూడిన జీవుడు, ఇవన్నీ కేవలం అజ్ఞానం వల్ల, మాయ వల్ల ఆధారమైన బ్రహ్మంపై తోస్తున్న భ్రమలే. నేహ నానాస్తి కించనా, ఇక్కడ అనేకత్వమనేది ఏదీ లేదు అని ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి.
ఈ మాయను, ఈ భేదదృష్టిని ఉపనిషత్తుల మార్గంలో విచారించి జ్ఞానమనే కత్తితో ఛేదించి తన నిజస్వరూపమైన సత్ చిత్ ఆనంద బ్రహ్మాన్ని, అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మాన్ని అని స్వయంగా అనుభూతి చెందడమే మానవ జీవితానికి అంతిమ లక్ష్యమని ఉపనిషత్తులు నిర్దేశిస్తున్నాయి.
బ్రహ్మమే ఏకైక అంతిమ సత్యం అనడంలో, అదే మన గమ్యస్థానం అనడంలో నాకు కూడా ఎటువంటి సందేహం లేదు. అయితే నా దృష్టిలో జీవుడు మరియు జగత్తులకు సంబంధించిన ఆచరణాత్మక వాస్తవికతను, అంటే వ్యవహారిక సత్యాన్ని ఉపనిషత్తులు పూర్తిగా నిరాకరించలేదు. దానిని కేవలం మిథ్య అని తేలిక్క కొట్టివెయ్యలేదు. ఈ ఆచరణాత్మక స్థాయిలోనే మనం జ్ఞానసాధన చెయ్యాలి, కర్మయోగం ఆచరించాలి, భగవంతుడిని ఉపాసించాలి. ఇదొక మెట్టులాంటిదనుకోండి. ఈ వ్యవహారిక ప్రపంచంలో ఉంటూ దీనినే ఒక సాధనంగా చేసుకొని గురువు మరియు శాస్త్రాల సహాయంతో, అంటే శృతి, యుక్తి, అనుభవం ద్వారా మనం అంతిమ సత్యాన్ని చేరుకోవాలని ఉపనిషత్తులు దారిచూపుతున్నాయి. ఈ వ్యవహారిక సత్యాన్ని గుర్తించకుండా, దాని ప్రాముఖ్యతను అర్థం చేసుకోకుండా నేరుగా పారమార్థిక సత్యంలోకి దూకడం చాలా కష్టం. కాబట్టి ఈ జగత్తుకు, జీవునికి బ్రహ్మంపై ఆధారపడిన సాపేక్షమైన వాస్తవికత ఉందని అంగీకరించడం ఉపనిషత్తులను మరింత సమగ్రంగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది అని నా నమ్మకం.
ఈనాటి మన చర్చలో దశోపనిషద్సారం ఆధారంగా జగత్తు మరియు జీవుని యొక్క నిజ స్వరూపంపై రెండు ముఖ్యమైన మ్మ్, భిన్నమైన దృక్కోణాలను పరిశీలించాం. రెండు వాదనలు మూల గ్రంథంలోని విషయాలు, తార్కిక విశ్లేషణల ఆధారంగానే సాగాయని అనుకుంటున్నాను.
అవును, ఏ వాదన ఉపనిషత్తుల లోతైన భావాలకు దగ్గరగా ఉందో, ఏ విశ్లేషణ మరింత సమంజసంగా ఉందో నిర్ణయించుకోవలసింది విజ్ఞులైన శ్రోతలే. ఉపనిషత్తుల వంటి గహనమైన గ్రంథాలను ఇలా వేర్వేరు కోణాల నుండి చూడటం వల్లనే వాటిలోని సంక్లిష్టత, ఆ వైవిధ్యం మనకు అర్థమవుతాయి. ఈ దశోపనిషత్సారంలో మనం అన్వేషించడానికి, చర్చించడానికి ఇంకా ఎన్నో ఎన్నో విలువైన విషయాలు దాగియున్నాయి.